హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే పొంగలి ఇది. ఏం పొంగలో తెలుసా? సొరకాయ పెసర్లతో చేసిన పొంగలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా. మరి సొరకాయ పెసర్లతో పొంగలి ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ కూడా. అది ఏంటో తెలుసా? సొరకాయ పెసర్లతో అయితే పొంగలి చేయబోతున్నాను. మరి సొరకాయ పెసర్లతో పొంగలి ఎలా ఏంటి అనుకుంటున్నారా? మరి మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా సొరకాయ పెసర్లతో అయితే పొంగలి అనుకున్నాం కదా. నేనైతే నైట్ నానబెట్టేసుకున్నాను అనమాట. పెసర్లు వచ్చేసి మనకి పొద్దున్న కల్లా నానతాయి అనమాట. అప్పుడు అంటే నానవు కాబట్టి నేను నైట్ నానబెట్టేసుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి పొంగల్ని ఎప్పుడు ఒకే విధంగా తింటారు కదా, ఇలా ఒక్కసారి పెసర్లు సొరకాయతో అయితే ట్రై చేయండి. ఇంకా ఎందుకు లేటు, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి నేను కప్పు కంటే ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. ఒక గ్లాస్ అయినా తీసుకోవచ్చు, నేను ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా గ్లాస్ కంటే తక్కువ తీసేసుకున్నాను. అవి కొంచెం వేయించుకోవాలి బియ్యాన్ని వచ్చేసి, మరీ మాడనివ్వకూడదు. ఇలా ఒక్కసారి పెసర్లు సొరకాయతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది పొంగల్ వచ్చేసి. నేను వచ్చేసి రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. మీరు వేరే మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు. రేషన్ బియ్యం అనేసి చాలా బాగుంటుంది పొంగల్కి వచ్చేసి. కొంచెం మరీ ఎక్కువ మాడనివ్వకూడదు అండి. ఇలా ఈ విధంగా అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కడిగేసుకోవాలన్నమాట బియ్యాన్ని. మీరు కావాలంటే ముందుగానే నానబెట్టేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేడి చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకొని వీటిని కడిగేసుకోవాలి. వెంటనే చేసేసుకోవచ్చు పొంగల్ని వచ్చేసి మనము. ఇంకా మరి నానాల్సిన పని అయితే లేదు. ఇలా ఈ విధంగా కడిగేసుకోవాలి. ఇలా బియ్యం కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు సొరకాయనైతే మనం తురుముకుందాము. తురుముకుంటే అందులోకి బాగా పూర్తిగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయని వచ్చేసి తురుముకుందామండి. తురుముకుంటే తొందరగా మెత్తగా అవుతుంది అనమాట. సొరకాయ ఆల్రెడీ మనకు తొందరగా వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది, కాకపోతే తురుముకుంటే కలిసిపోతుంది అనమాట.
ఇలా ఈ విధంగా తురుముకోవాలి. మీరు ఏ కప్పుతో బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో సొరకాయ తురుమును కూడా తీసేసుకోవచ్చు. అలా కూడా కొలత పెట్టుకోవాలనుకుంటే ఇలా ఈ విధంగా మొత్తం కూడా ఇలా తురిమేసుకోవాలి చూడండి. ఇలా తురిమేసుకున్న తర్వాత ఒక కడాయిలోకి కొంచెం జీలకర్ర అలాగే కొన్ని మిరియాలు అయితే వేసుకొని వేయించుకుందాము. పొడి చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూపిస్తాను చేసిన కాలు. వీటిని వచ్చేసి పొడి చేసేసుకుందాము. మరీ మెత్తగా అయితే అవసరం లేదు. ఇలా కొంచెం కచ్చపచ్చగా అయితే దంచేసుకొని ఇప్పుడు నెక్స్ట్ అయితే కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనం కడిగి పెట్టేసుకున్నాం కదా, ఆ బియ్యం అయితే వేసేసుకుందాము. కుక్కర్ పెట్టేసుకొని మీరు కావాలంటే ఒక గిన్నెలో అయినా వేసుకోవచ్చు. బియ్యము అలాగే నానబెట్టుకున్న పెసలు నేను చిన్న కప్ అయితే తీసుకున్నాను. అలాగే పెసళ్ళు కూడా ఎన్ని అంటే మీరు హాఫ్ తీసుకోవచ్చు అండి. గ్లాస్తో తీసుకుంటారు కదా, దాంతో హాఫ్ అయినా తీసుకోవచ్చు. కొంచెం తక్కువ కావాలనుకుంటే తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం 5 కప్పుల నీళ్ళు అయితే వేసుకుందాం. మనం బియ్యం తీసుకున్నాం కదా, అదే దాంతో అయితే 5 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో సొరకాయ తురుమును కూడా వేసేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు ఇందులోకే, ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మనం వేయించి పొడి చేసేసుకున్నాం కదా, ఈ పొడిని కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. అలాగే కొంచెం పసుపు, కలర్ బాగా కనిపిస్తుంది అనమాట పసుపు వేసుకుంటే. ఇలా ఈ విధంగా పసుపు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇలా వేసేసుకొని ఓసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుందాం. మీకు కుక్కర్ వద్దంటే ఏదైనా బౌల్ అయినా చేసేసుకోవచ్చు.
బియ్యం అయితే నానాల్సిన పని అయితే లేదనమాట. మనం వెంటనే వేయించుకొని వేసేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా పెట్టేసుకొని 5 విజిల్స్ అయితే మనకు మెత్తగా కావాలన్నమాట. మెత్తగా అయితేనే బాగుంటుంది. ఇంకా విజిల్ అయితే పెట్టేసుకుందాము. ఇంకా 5 విజిల్స్ తర్వాత అయితే చూద్దాం మళ్ళీ ఉడికిందా లేదా అనేది. ఇప్పుడు 5 విజిల్ల తర్వాత, 5-6 విజిల్ల తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. మీరు కావాలి అంటే నీళ్ళు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక 6 గ్లాస్, 6.5, ఒక 6.5 గ్లాసులు అట్లా వేసుకోవచ్చు అనమాట. ఒక గ్లాస్కి ఇంకా కొంచెం బాగా గట్టి ఇదిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉడికిన దాన్ని తర్వాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ కొంచెం ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి పెసర్లు మనకి అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది ఈ పొంగల్ వచ్చేసి. ఎప్పుడు పెసరపప్పుతో తిని ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా సొరకాయ పెసర్లతో ట్రై చేయండి. ఇలా కొంచెం ఒక స్పూన్ అంతా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకోవాలి. అలాగే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. మీరు తీసుకున్న దాన్ని బట్టి కొంచెం ఆనియన్స్ అనేది ఎక్కువ తీసుకోండి, ఒకవేళ తక్కువ వేసుకుంటే తక్కువ. ఇందులోకి కొంచెం అల్లం తురుము, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. మరి కొన్ని కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి, మరి మెత్తగా చేసుకోకండి, ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా పసుపు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనము కలిపి పెట్టేసుకున్న ఈ పొంగల్ని కూడా వేసేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి ఇదంతా కూడాను.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెసళ్ళు సొరకాయతో అయితే పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కొంచెం చట్నీ అయితే చేసేసుకుందాము. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకు సొరకాయ కూడా ఎక్కడ కూడా కనిపించడం లేదు. సొరకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇలా పొంగల్లో చేసి ఇవ్వండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే పొంగలి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాంట్లోకి వచ్చేసి సింపుల్గా చట్నీ అయితే చేసేసుకుందాము. పల్లీలు, పప్పులు, ఇంకా ఇక్కడ ముందుగానే పచ్చిమిర్చి, చింతపండు అయితే వేసి వేయించుకున్నాను నూనెలో. పచ్చిమిర్చిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా సరిపడినన్ని నీళ్లు వేసేసుకొని ఇలా చేసేసుకున్న చట్నీ అయితే ఇంకా తిరువాత పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ తిరువాత కూడా పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది.
బెల్.
ఇంకా పొంగల్ కూడా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మీకు నీళ్ళు తక్కువ అనిపిస్తే ఇలా తిరువాతలోకైనా వేసుకొని కొద్దిసేపు ఉడికించుకున్నా సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మనకు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. చూసారు కదా ఎంత బాగుందో, సొరకాయ పెసర్ల పొంగలి అయితే ఇంకా రెడీ అయిపోయింది. టేస్ట్ చూసేద్దాం. ఇంకా మనం చేసుకున్నాం కదా చట్నీలోకి అయితే చూసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీ. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నాను. ఇంకా పెసలు అక్కడక్కడ తగులుతూ సొరకాయ వేసినట్టు అస్సలు తెలియదు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసలు సొరకాయతో పొంగలి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.